హాయ్ అండి అందరికీ. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రావద్దని, మన ఇంటి మీద ఎవరి కనుదృష్టి పడకూడదని మనం ఇంటి ముందు గుమ్మడికాయ, ఇంకా అలాగే కలబంద, నిమ్మకాయలు, మిరపకాయలు, ఇంకా పటికను కూడా చాలామంది ఇంటి ముందు కడుతూనే ఉంటారండి. అయినా సరే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. ఇంట్లో మనకు తెలియకుండా చికాకులు అవ్వటం, పిల్లలు చెప్పిన మాట వినకుండా ఉండటం, మాటి మాటికి అనారోగ్యం పాలవుతూనే ఉంటారు. ఇవి ఇళ్ళల్లో జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం గ్రహించాలి. ఇవి ఎలా మనం తెచ్చుకుంటున్నామో ఇంటికి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకున్నాము, ఇంకా మగపిల్లలైనా మగవాళ్ళైనా బూట్లు వేసుకున్నాము, మేమేమి తొక్కలేదు అంటారు. కానీ రోడ్డు మీద ఉమ్మి వేస్తూ ఉంటారు. తల వెంట్రుకలు గాలికి కొట్టుకు వచ్చి పడతాయి. అవి మనం తొక్కుతూ ఉంటాము. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తారు. చెప్పులు ఇప్పి బూట్లు ఇప్పేసి తింటారు. అలాగే మంచాల మీద పడుకుంటారు. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో క్రియేట్ అవుతుంది. అదేవిధంగా సింకులో ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమంది ఆడవాళ్ళు అంట్లను అలాగే ఉంచుకుంటారు. అలా కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోనే ఉంటుంది. బట్టలు ప్రతిరోజు ఉతక్కోకుండా రెండు మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వాషింగ్ మిషన్లో వేద్దాంలే అని వాటిని కూడా ఒక పక్కన పెట్టేసి ఉంచుతారు. అలా కూడా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోనే తయారవుతుంది. వాటిని అన్నింటినీ బయటికి పంపించాలంటే ఈ చిన్న పరిహారాలు అయితే చేసుకోండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మనమే బయటికి పంపించవచ్చు. ఇంకా కళ్ళు ఉప్పుని తీసుకొని దాంట్లో పదకొండు మిరియాలు కానీ, పదకొండు లవంగాలు కానీ, పదకొండు ఎండి మిరపకాయలు కానీ వేసి ఎవరికి కనిపించకుండా ఒక చోట పెట్టుకోవాలి. వాటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. అలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ముప్పై మూడు రూపాయలు కళ్ళు ఉప్పుని కూడా మన ఇంట్లో ఎవరికి కనిపించకుండా కొంచెం హైట్లో పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుందండి. ఇంకా బొగ్గు కళ్ళు ఉప్పు కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని వెంటనే తీసేసుకుంటుందండి. అలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఈ నాలుగు అయితే నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో ఏదైనా ఒకటే వాడుకోవచ్చండి. నేను ఏదైనా ఒకటే వాడుకుంటాను. మీకు తెలియ తెలియటం కోసమని నాలుగు పెట్టాను. మీకు ఏది ఈజీగా ఉంటే అది వాడుకోండి. ఇంకా బొగ్గులు కళ్ళు ఉప్పు అయితే మాత్రం మనం డస్ట్ వేస్తాం కదండి, సింకు కింద కవర్లు పెట్టి డస్ట్ పిన్ వేసి దాని దగ్గర పెట్టండి. ఇది చెడుని బాగా లాగేసుకుంటుంది, అక్కడ నెగిటివ్ ఎనర్జీ లేకోకుండా చేస్తుంది. ఇంకా పైసల్ని మటుకు పైన పెట్టేసేయండి, ఎవరికి కనిపించకుండా. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. మన ఇల్లు సంతోషంగా నిత్యం ఆనందంగా జీవించవచ్చు.